పెళ్లికి ఓకే అని అనవే ఎత్తుకుపోతా అంటూ మొత్తానికి ట్రెండ్ సృష్టిస్తూ కావ్యతో రచ్చరచ్చ చేస్తూ వచ్చేసిన నిఖిల్. బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఎంత రచ్చ చేశాడన్న విషయం పక్కన పెడితే బయటికి వచ్చాక మాత్రం నిఖిల్ కావ్యాల క్రేజ్ మామూలుగా లేదని చెప్పాలి. అసలు సినిమా రేంజ్లో నిఖిల్ కావ్యాలు బ్రేకప్ అయినప్పటికీ కూడా అదే హీరోయిజాన్ని చూపిస్తూ నిఖిల్ ఏకంగా కావ్య కోసం చిన్ని సీరియల్లోనే ఎంటర్ అవుతూ వచ్చేశాడు. అలా పట్టు వదలని విక్రమార్కుల్లా కావ్య చుట్టూ తిరుగుతూ కావ్యాన్ని కన్విన్స్ చేసేందుకు సీరియల్లో కూడా కావ్యకి ఎంతో సహాయం చేస్తూ కనిపిస్తున్నాడు కదా. అటువంటి నిఖిల్ ఇప్పుడు ఏకంగా కావ్యతో షూటింగ్లో ఆట పట్టించడం కూడా మొదలుపెట్టేశాడు. ఇప్పటి వరకు కావ్య మొహం తిప్పుతూ ఉండే తను ఈరోజు నిఖిల్ చేస్తున్న చేష్టలకి ఇంప్రెస్ అవ్వక తప్పడం లేదు. అయితే షూటింగ్ మధ్యలోనే నిఖిల్ కావ్యకి పెళ్లి ప్రపోజల్ కూడా చేస్తూ సందడి చేస్తూ కనిపించడం జరిగింది. పెళ్లికి ఓకే అంటే ఎత్తుకుపోతా కావ్య అంటూ నిఖిల్ చేస్తున్న రచ్చ అంత ఇంత కాదు. ఇక డైరెక్టర్, ప్రొడ్యూసర్తో పాటు యాక్టర్స్ సైతం నిఖిల్ చేష్టల్ని ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. మరి కావ్య కాస్త ఊరట పడాలని చెప్పాలి. ఈ జంట పెళ్లి చేసుకుని మనందరికీ సర్ప్రైజ్ చేసే విశేషం కూడా ఉందని చెప్పాలి. మొత్తానికి ఆ షాక్ కూడా అభిమానులకి త్వరలోనే ఇచ్చేలా ఉంది ఈ జంట.